అని చెప్పేసి నాకు రిక్వెస్ట్ చేస్తే నేను వెంటనే అడిగిన వెంటనే కూడా పెట్టు నేను ఉపాధిలో పెట్టుకోలేదండి. ఒక ఫోర్ డేస్ తర్వాత నేను పెట్టుకున్నాను. ఉపాధి పోనీ నా దగ్గర పని చేస్తున్నాడు అంతవరకే నాకు అంతవరకే తెలుసండి, పని వరకే నాకు తెలుసు. వాళ్ళు వాలంటరీగా చేస్తున్నానని చెప్పాడని నేను అది కూడా నేను అబ్జర్వ్ చేయలేదు. వాలంటరీ మాకు వచ్చి మా అపార్ట్మెంట్కు మా ఏరియాకు వచ్చి వాలంటరీ అసలు ఆవిడికి ఈవిడికి సంబంధం లేదు. ఇతను వేరే దానికి వాలంటరీ, మా దానికి విజయలక్ష్మి అనే ఒక ఆవిడ, ఆవిడ బాగా టైం టు టైం వచ్చి ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్గా ఇస్తాను, పెన్షన్లు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వృద్ధ వృద్ధ వృద్ధాప్యం పెన్షన్లు కూడా ఇచ్చేసి ఆవిడ ప్రతిదీ పెర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తుంది. దీంట్లో చాలా వ్యవస్థలో కూడా మంచోళ్ళు ఉన్నారు, నేను అదే చెప్తున్నాను, మంచోళ్ళు ఉన్నారు. ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఇప్పుడు వందకు పాతిక మంది ఉంటారండి. పాతిక మందిలోనే అందరినీ మేము అందరూ చెడ్డోళ్ళు అనుకోలేం, అందరూ మంచోళ్ళు అనుకోలేం. జరిగిన వాస్తవం ఏంటంటే చందు యాదవ్ గారు నాకు టూ డేస్ బ్యాక్ నాకు చెప్పారండి, వాడు వా నీ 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 దగ్గర పనిలో పెట్టుకున్నావా అని. నేను పనిలో పెట్టుకున్నానన్నా, ఇలాగా ఏం ఇల్లు కట్టలేదు, పిల్లకి పోషించడానికి వాటికి నేను కొద్దిగా నాకు కట్టలేదు, నీ దగ్గర ఉపాధి కల్పించానంటే నేను ఉపాధిలో పెట్టుకున్నాను. చందు యాదవ్ గారు పర్టికులర్గా ఆ టైంలో ఆడి మీద కొద్దిగా కంప్లైంట్లు ఉన్నాయి, ఆడిని కొద్దిగా అబ్జర్వ్ చేసుకో, ఆడి క్యాష్ కౌంటర్లు అయ్యి అప్పచెప్పకు అని చెప్పారండి క్లియర్గానే. అప్పుడు ఓకే అని నేను క్యాష్ కౌంటర్లు అయ్యి అప్పచెప్పట్లేదు, వేరే అబ్బాయి చూస్తున్నాడు క్యాష్ కౌంటర్ అయ్యని అని చెప్పేసి క్లియర్గా చెప్పాను. ఓకే, ఆ రోజు తర్వాత ఆడి మైండ్లో నా థాట్ ఎందుకు వచ్చిందో, ఎందుకు చేయాలనిపించిందో అంటే నాకు హెల్ప్ హెల్ప్ వైజ్గా నేను ఏదో ఇప్పుడు నేను బిర్యానీ చేసినా ఏం చేసినా ఇప్పుడు నేను కబాబులు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నాకు సహాయంకి నేను ఆ వినోద్ అన్న అబ్బాయి నా దగ్గర మూడు సంవత్సరాల నుంచి ఒక తమ్ముడు ఒక తమ్ముళ్ళగా చూసుకునేవాడిని. ఆ అబ్బాయి అయితే ఇంకా నా మూడు సంవత్సరాలు నా దగ్గర నుంచి చేస్తున్నాడు, ఏదో పెర్ఫెక్ట్గా రూపాయి రూపాయి కూడా ఖచ్చితంగా ఉంటాడు అబ్బాయి. ఆ అబ్బాయి సిఫారసు కాదు, ఆ అబ్బాయిని అడిగాడు, అన్న అన్నయ్య దగ్గర ఏమన్నా పని ఉంటే నాకు కల్పించు, నాకు ఏమన్నా చెప్పు, నా నా గురించి చెప్పానంటే ఆ అబ్బాయి నాకు చెప్పలేదు కూడాని. ఈ అదే టైంలో వెంకటేష్ వచ్చి అన్న నాకు అవకాశం కల్పించాను, నీ దగ్గర నీకు దగ్గర పని అన్న ఉంటే ఇప్పించాను అంటే నేను వెంటనే జాయిన్ చేసుకోలేదు. ఒక నాలుగు రోజులు పోయాక నేను నాకు యాక్చువల్గా ఒక మనిషితో సరిపోయేది, నేను ఉపాధి నాకు నాకు వచ్చే దాంట్లో నేను తగ్గించుకొనైనా ఉపాధి కల్పించాను అతనికి. అతను కల్పించినందుకు నాకు అన్యాయం జరిగింది. నాకు న్యాయం జరగాలి. నాకు ఏ పార్టీ నేను ఇప్పుడు సార్ వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆ ఫస్ట్ నుంచి ఒకటే మాట మాట్లాడారు ఆయన, నీకు నేను అండగా ఉంటాను, మీ మా వాళ్ళ పార్టీ తరఫు నుంచి వచ్చారు, అదే మాట అన్నారు, అదే మాట మీద వచ్చారు, మాకు ఓదార్పు ఓదార్చి మా కుటుంబానికి మాకు కలిసి మాకు మీకు న్యాయం జరుగుతుంది, మీకు న్యాయం జరిపిస్తానని చెప్పి చెప్పారు. అలాగే నేను ఇప్పుడు ఇప్పుడు చందు యాదవ్ గారు ఇది మాట ఎందుకు అని అన్నారంటే, నేను స్టార్టింగ్ నుంచి జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి నేను ఆయన పేరు ఆయన నాకు టూ డేస్ బ్యాక్ చందు యాదవ్ గారు చెప్పారు. నేను నేను ఇద్దరు ముగ్గురికి క్లియర్గానే ప్రెస్ మీట్లో కూడా ఆల్మోస్ట్ నేను ఈయన పేరు చెప్పానండి.
ఇప్పుడు ఆ వెంకటేష్ని వాలంటీర్గా తొలగించారన్నారు.
సంగతి ఇప్పటికైనా మీకు తెలిసిందా?
జరిగిన ఇన్సిడెంట్ అయిన తర్వాత జరిగింది తీసేసారు అని చెప్పేసాను అంటే ఇప్పుడు దానికి నేను దాన్ని ఇప్పుడు తీసేసారు అంటే నేను నమ్మలేము కదా. ఇప్పుడు నమ్మేము అనుకోండి, నమ్మాము. దానికి ముందు ఉన్న ముందు అది తెలుసుంటే అది నేను ఈ ఈ అక్కడి నుంచి జాగ్రత్త పడ్డాను. ఒక టూ డేస్ నుంచి ఓకే ఈయన చెప్పారు చందు యాదవ్ గారు అని చెప్పేసి నేను కొద్దిగా జాగ్రత్త పడ్డాను ఆ టూ డేస్ నుంచి. ఇంకా ఆడి నేర చరిత్ర ఆడు ఏం చేస్తున్నాడు అన్నది మాకు తెలియలేదు.
అంటే దాన్ని తీసినారని తెలియకుండా తెలియదు కాబట్టి మీరు ఆయన పనిలో పెట్టుకున్నారు. తీసినారని తెలిసి ఉండేలా అంటే ఆయన పనిలో పెట్టుకోకపోరా.
పనిలో పెట్టుకోపోతుంది కదా.
ఉమ్.
నెక్స్ట్ దీని తర్వాత నాకన్నా ముందు మిస్టర్ ఇడ్లీ దగ్గరికి వెళ్ళి అడిగాడంటే పని, అక్కడ పని ఇవ్వలేదంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదన్నది నాకు తెలియదు. నాకు తెలియ అసలు ఏమీ తెలియదు, ఈ స్టోరీలు ఏమీ తెలియదు. నాకు జరిగింది, నాకు జరిగిన సిచ్యువేషను, నాకు జరిగిన అమ్మకి జరిగిన అన్యాయం ఇంకొక అమ్మకి జరగకూడదు అని నేను కోరుకుంటున్నాను. ఒకటే కోరుకుంటున్నాను.
ఆడు మీ మీ పరిధిలో వాలంటీర్గా కాదు అని.
మా పరిధిలో వాలంటరీ, మా పరిధిలో వాలంటరీ విజయలక్ష్మి అండి.
ఉమ్.
ఆవిడ ఆవిడ పని ఆవిడ చేసుకుని వెళ్ళిపోతుంది చక్కగా, ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. అన్ని అప్పుడు సార్ కూడా అదే అన్నారు, అందరూ చెడ్డోళ్ళు కాదు, దీంట్లోనే దీంట్లో మంచోళ్ళు ఉన్నారు. వ్యవస్థలోని వాళ్ళ మీద కొద్దిగా ఒక జాయిన్ చేసుకుంటాడు, ఒక పోలీస్ ఎంక్వైరీ చేసి ఆడి నేర చరిత్ర ఏమైనా ఉందా, ఆడు ఎలాంటి వాడు కొద్దిగా ఎంక్వైరీ చేసుకుని పెట్టుకోమని నేను అదే చెప్తున్నాను అని అన్నారు. నేను చెప్పిన తర్వాత
అంటే ఓవరాల్గా చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది మీరు అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి?
నా నాకు తెలిసిన నాకు తెలిసిన ప్రకారంగా వాలంటరీ వ్యవస్థలో అయితే నేను చెప్తున్నాను కదండి. ఇప్పుడు నాకు జరిగిన తర్వాత అందరూ మంచిగా బ్లేమ్ చేయట్లేదు, నేను అందరినీ నేను బ్లేమ్ చేయట్లేదు.
ఉమ్.
దీంట్లోని ఆ జరిగిన సిచ్యువేషన్ బట్టి ఈ వాలంటీర్ పేరు వాలంటీర్గా చేస్తున్నాడు. ఎందుకంటే నా దగ్గర చేస్తుండగానే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు అంటే వాడి పరిధిలో ఉన్న